Latest updates. ఈరోజు వీడియో ఏంటంటే, రాత పరీక్ష లేకుండా టెన్త్ ఇంటర్ అర్హతతో రైల్వేలో అప్రెంటిస్ ఉద్యోగాలు అయితే విడుదల చేశారనమాట. ఏకంగా ఐదు వేల ఆరు వందల నలభై ఏడు ఉద్యోగాలు భర్తీ అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాల విషయం ఏంటో మరి వీడియోలోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. ఎలాంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ మార్కుల ఆధారంగా రైల్వేలో రిక్రూట్మెంట్ సెల్ ఆర్ఆర్సీలో ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి ఐదు వేల ఆరు వందల నలభై ఏడు పోస్టుల్లో అప్రెంటిస్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందనమాట. ఈ ఎగ్జా ఈ జాబ్కి ఎలాంటి రాత పరీక్ష ఉండదండి. మీరు టెన్త్ ఇంటర్ విద్యార్హత ఉంటే సరిపోతుందన్నమాట. మీ యొక్క మార్కుల ఆధారంగా ఈ ఎంపిక అనేది జరుగుతుంది. ఎలాంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ మార్కుల ఆధారంగానే ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుందండి. పదవ తరగతి టెన్ ప్లస్ టూ దీంతోపాటు ITI అర్హత కలిగిన వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. వివరాల ప్రకారం నోటిఫికేషన్లోకి వెళ్తే కనుక నోటిఫికేషన్ నవంబర్ నాలుగో తేదీన విడుదలైందండి. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు నవంబర్ నాలుగో తేదీ నుంచి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఈ దరఖాస్తులను డిసెంబర్ మూడవ తేదీ చివరి తే మూడవ తారీఖు చివరి తేదీగా నిర్ణయించారన్నమాట. నాలుగు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీకు మూడవ తారీఖు వరకు మీకు అవకాశం ఉందన్నమాట మీరు అప్లై చేసుకోవడానికి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఈ జాబ్కి ఎలా ఎంపిక చేస్తారు అని అంటే కనుక రైల్వే రిక్రూట్మెంట్ సేల్ ద్వారా ఖాళీలను భర్తీ చేయడానికి ఎలాంటి రాత పరీక్ష అవసరం లేదండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులలో పదవ తరగతి టెన్ ప్లస్ టూ ITIలో మెరిట్ మార్కులు వచ్చిన విద్యార్థులకు మెరిట్ మార్కులు వచ్చిన అభ్యర్థులకు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి ఉద్యోగాలను అందజేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు నెలకు పదిహేను వేల రూపాయల స్టైఫండ్ ఉంటుంది. ఇతర అలవెన్స్ బెనిఫిట్స్ ఏమీ ఉండవన్నమాట. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పదిహేను సంవత్సరాల నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు లోపు వారై ఉండాలి. ఎస్టీ ఎస్సీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల వయో పరిమితి సడలింపు అయితే ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫీజు చూద్దామండి ఒకసారి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు వంద రూపాయలను ఆన్లైన్లో ఫీజు చెల్లించి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకు ఎలాంటి ఫీజు ఉండదన్నమాట. రిజర్వేషన్ ఉన్న అభ్యర్థులు ఉచితంగానే దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి ఏమేమి సర్టిఫికేట్లు కావాలో, ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దామా. పదవ తరగతి అర్హత కలిగి ఉండాలండి. ఇంటర్మీడియట్ ITI సర్టిఫికేట్స్ ఉండాలి. కుల ధృవీకరణ పత్రాలు, స్టడీ సర్టిఫికేట్స్, ట్రేడ్ సర్టిఫికేట్స్ కలిగి ఉండాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఈ ఉద్యోగాలకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులను దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మీరు దీన్ని మీరు చక్కగా మీ సేవా కేంద్రాలు లేకపోతే కంప్యూటర్ సెంటర్స్ ఉంటాయి కదండి, వాటి దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఈ సర్టిఫికేట్స్, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్, మీ మార్క్స్ సర్టిఫికేట్స్, మీ స్టడీ సర్టిఫికేట్స్, అలాగే మీ ఏజ్ సర్టిఫికేట్స్, మీ కుల ధృవీకరణ పత్రాలు అన్నీ తీసుకుని వెళ్తే కనుక వంద రూపాయలు ఫీజు చెల్లించాలి మామూలు వాళ్ళైతే. రిజర్వేషన్ ఉన్న వాళ్ళైతే ఎలాంటి ఫీజు అవసరం లేదండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ యొక్క మెరిట్ ఆధారంగా, మీకు వచ్చిన మార్కుల ఆధారంగా ఈ ఎంపిక అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి, మరొక మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.